శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Puranamu శ్రీవారి దివ్య వ్యాఖ్య అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు సాహిత్యమున కానీ బ్రహ్మ విద్యలో కానీ జ్యోతిషమున కానీ దేనిని గూర్చి సంభాషించుచున్నను మానవత్వమును శరణాగతిని జోడించకుండా వారి ప్రసంగము సాగదు. పండితులకు తట్టనివి వారికి తట్టుచుండును. కారణము వారి భాషించుట అన్నది ఉండదు. వారికి పైవారి నుండి భాషించుటయే ఉండును. ఒకసారి అంటే చూడండి, మానవత్వమును శరణాగతిని జోడించకుండా వారి ప్రసంగం ఉండదటండి. ఒకసారి గుంటూరు శ్రీరామనామ క్షేత్రమున శ్రీరాముని కళ్యాణ గుణములను గూర్చి కీర్తించుచు మాటలాడిరి. వాల్మీకి మహర్షి నారదుని ప్రశ్నించుచు 16 కళ్యాణ గుణములను ప్రస్తావించి, ఇవి అన్నియూ కల మూర్తి ఇప్పుడు ఎవరైనా ఉన్నారా అని అడిగను. మధ్యలో గుణవాన్ కస్య వీర్యవాన్ అని పలికెను. మాస్టర్ గారు ఈ రెండు విశేషములను కలిపి మనోహరముగా ఇట్లు వ్యాఖ్యానించిరి. మామూలుగా గుణవంతుడైన వాడు బలవంతుడు కాడు. బలమనగా శరీర బలమే కాక ధనము, పాండిత్యము, పదవి మున్నగినవి కూడా. బలవంతునకు గుణములుండవు. ఉదాహరణకు ఏ రాజకీయ నాయకుని అండాలేని ఉద్యోగి ఆఫీసుకు సమయము తప్పక ముందే వచ్చును. రాజకీయ నాయకుని అండ ఉన్నవాడు సమయమును పాటించడు. కానీ మంత్రిగారి బంధువై ఉండియు సమయమునకు ఆఫీసుకు వచ్చి పనిచేయువారు అరుదు. అవసరమైనచో సాయంకాలము 5 గంటల తర్వాత కూడా ఇష్టపూర్వకముగా పనిచేయువారు ఇంకనూ అరుదు. దానికి తగు వరుమానము అడుగకుండా. అయితే రాముడు అట్టివాడు, జగదేక వీరుడు అయినను అత్యంత వినయ సంపన్నుడు, కారుణ్య సముద్రుడు. అట్లే ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ అనియు రాముడు కీర్తింపబడెను. తాను ఒక పనిని చేయబోవు ముందు ధర్మమునే యోచించి చేయువాడు.
తనకు వేరొకరు ఆచరించిన మేలును గుర్తించువాడు. అనగా సామాన్యముగా తాను వరులకు చేసిన మేలు ఎవరికైనాను గుర్తుండదు. అంటే మనం ఇతరులకు ఎవరికైనా సహాయం చేస్తే మనం గుర్తు పెట్టుకుంటామండి, ఇది విశేషము కాదు. వరులు తనకు చేసిన మేలు గుర్తుండుటయే విశేషము. అంటే ఇతరులు మనకి చేసిన సహాయం గుర్తుపెట్టుకోవటం అది విశేషం. అది రాముని గుణము. భాగవతము అష్టమ స్కందమున గజేంద్ర మోక్షణ కథ కలదు. పోతన దానిని లోకోత్తరముగా అనువదించెను. పోతన రచనలోని ఒక మెలకువను మాస్టర్ గారు వేరొక పరి గుంటూరు శ్రీరామనామ క్షేత్రమున ప్రవచించుచు ఇట్లు పట్టి చూపిరి. గజేంద్రుని పాదమును పట్టుకొనిన మకరము ఇక కొద్దిసేపటిలో భగవానుని శ్రీ సుదర్శన దివ్య స్పర్శను పొందబోచున్నది, దానికి సిద్ధమగుచున్నది. కావుననే బుద్ధిలతకున్ మారాకు హత్తించి, అది మారాకు హత్తించినది. ఇచ్చట బుద్ధి అను తీగకు క్రొత్త ఆకు తొడిగినదని సామాన్యార్థము. విశేషార్థమును గురుదేవులిట్లు తెలిపిరి. వారు మా ప్రక్కన కామా నుంచి రా చేర్చిరి. అంటే మాకు రా ముందు చేరినది, అంటే రామా అను పదముతో మకరము యొక్క బుద్ధి నిండినది. అంటే ఏమైందండి? బుద్ధిలతకున్ మారాకు హత్తించి అనే దానిలో మాస్టర్ ఏం చేశారట? బుద్ధిలతకున్ మాకు రా ముందు చేరింది, అంటే బుద్ధిలతకున్ రామారాకు హత్తించి అని అర్థం అన్నమాట. అంటే రామ అను పదముతో మకరం యొక్క బుద్ధి నిండినది అనగా రామమయమైనది. పోతన రామభక్తుడు కావునను తన భాగవతమునకు శ్రోత రాముడే కావునను మకరము యొక్క బుద్ధి రామమయము అయినదని గమనించెను. మాస్టర్ గారు మకరము బుద్ధిని పోతనగారి బుద్ధిని కూడా దర్శించిరి. కారణము వారి బుద్ధి రాముని కారామముగా అగుటయే. ఈ పద్యమును ప్రస్తావించుచు మేము డిగ్రీ చదువుకుని రోజులలో షేక్స్పియర్ మహాకవి రచించిన మాక్బెత్ అను నాటకమును బోధించుచున్న సందర్భమున మా ప్రిన్సిపల్ శ్రీ సుబ్బారావు గారు ఇట్లా ఉగ్గడించిరి.
పాశ్చాత్య కవులు ప్రతినాయకుని అంటే విలన్ అండి, పాశ్చాత్య కవులు ప్రతినాయకుని వర్ణించుచున్నప్పుడు పూర్తిగా చెడు గుణములు కలవానిగా వర్ణింతురు. కానీ మన భారతీయ కవులు అట్లు కాదు. మాకబెత్తును పూర్తి కుటిలుడిగా షేక్స్పియర్ వర్ణించెను. మరి మన పోతన చూడండి. పోతన గారు గజేంద్రుని పట్టుకొని పీడించుచున్న మకరమును ప్రాణాయామము గావించి జితేంద్రియుడైన యోగిగా వర్ణించెను. కొలదిసేపటిలో విష్ణుని చక్రస్పర్శ తన కంటబోవుచున్నది. మా ప్రిన్సిపాల్ గారిది సాహితీపరమైన అద్భుత మానుష వ్యాఖ్యానము, మాస్టర్ గారిది భక్తి యోగపరమైనటువంటి దివ్య వ్యాఖ్యానము. ఇట్టిదే మాస్టర్ గారి దివ్య వ్యాఖ్యాన వైఖరికి కొన్ని మచ్చుతునకలు నేను స్వయముగా తదనంతర కాలమున విన్నవి రెండు నివేదించుచున్నాను. బందర్లో 1983లో గురుపూజల సందర్భమున భాగవతమునందలి నారదుని పూర్వజన్మ వృత్తాంతమును వారు ఉపాసనాపరముగా ఉద్బోధించిరి. ఆ సందర్భమున పోతన భాగవతమునందలి నారదుని దివ్యోపదేశము విష్ణుండు విశ్వంబు, విష్ణుని కంటెను వేరేమియును లేదు అని దానిని వ్యాఖ్యానించుచు మాస్టర్ గారు విశ్వమనగా సమస్తము అని అర్థము చెప్పిరి. విశ్వమనగా సాధారణముగా ఒక సౌర కుటుంబమనియో లేక అనంత ఆకాశమందలి తారకా సముదాయమంతయో జగమో అని భావించుట రూఢి అయినది. కానీ వేదమున విశ్వమనగా సమస్తము అను అర్థము కలదని శ్రీవారు తన పురుష సూక్త సుపర్ణ సూక్త భాష్యములందు ఉటంకించిరి. మాస్టర్ చెప్పారటండి, విశ్వము అంటే ఏంటి? సమస్తము అని అర్థంట. భాగవతమున నారదుడు వ్యాసునకు విష్ణుడే సమస్తము, అతని కంటే వేరు లేదు అని చెప్పుచున్నాడు. విష్ణుడను శబ్దమునకే విషుర్వ్యాప్తౌ అను అర్థము శ్రీవారు సెలవిచ్చిరి. లేదా సమస్తము వ్యాపించిన వాడని అర్థము. కొందరు తెలియక విశ్వమంతయు అనుచుందురు. విశ్వమనగా అంతయు అని అర్థము. అంతయు అంతర్యామియే అని నారదుని ఉపదేశము. అసలైన అర్థము అంతర్యామియే అంతయు. అంతయు అంతర్యామియే కాదటండి, అంతర్యామియే అంతయు.
కానీ మనము సాధనలో మొదట అంతయు అంతర్యామియే అని దర్శింతుము. ఇది ఎట్లనగా, ప్రతి కుండయు మట్టితోనే చేయబడుటచే కుండలందు మట్టి కలదు అని దర్శించుట. కానీ వాస్తవమునకు కుండల యొక్క ఆకృతి విశేషణములు మట్టికి అంటవు. మట్టి యందు కుండలున్నవనుట ఉన్నత సత్యము. అదండి, కుండ యందు మట్టి ఉన్నది మామూలుగా మనం చెప్తుంటాం. కానీ ఉన్నత సత్యమేది? మట్టి యందు కుండలున్నవి అనుట. అట్లే అంతటా అందరి యందు దేవుడున్నాడనుట చిన్న సత్యము. దేవుడే అంతయు అందరూ అనుట పరమసత్యము. అందువలన నారదుడు వ్యాసునకు విష్ణు సహస్రనామందలి నామముల వరుసను తలక్రిందులుగా ఉపదేశించెను. భాగవత విశిష్టత అట్టిది. మొదటిది భారతమందలి సాధన, రెండవది భాగవతమందలిది అనుభూతి. దీనికి మాస్టర్ గారు విష్ణు సహస్రనామందలి మొదటి రెండు గుణములను జోడించిరి. అంతర్యామి యొక్క 1000 గుణములే 1000 నామములు. అంతర్యామి యొక్క 1000 గుణములే 1000 నామాలటండి. అంటే విష్ణు సహస్రనామాలు మనం చదువుకుంటాం కదండి, అవేంటి? ఆయన గుణాలే ఆయన నామములు. అందు మొదటి రెండు నామములైన విశ్వం విష్ణుహు అను వానిని వేరువేరు మాత్రమే కాక జోడుగా అర్థము చేసుకొనవలనని శ్రీవారు తమ దివ్య వ్యాఖ్యను వెలయించిరి. విశ్వమే విష్ణువని వారి వ్యాఖ్య. ఇట్టి వ్యాఖ్యలు వారి మేధ నుండి కాక హృదయము నుండి ఉద్గమించినవి. వారి అనుభూతి అట్టిది. వేరొకసారి గుంటూరు శ్రీరామనామ క్షేత్రమున భక్తియోగ సాధనపై ప్రసంగించుచు భాగవతమందలి నీపాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమును నితాంతాపార భూతదయయును తాపసమందార నాకు దయసేయగదే అను పద్యమును వ్యాఖ్య చేసిన తీరు చూడండి. ఈ పద్యానికి మాస్టర్ వ్యాఖ్య ఇచ్చారండి. సామాన్యముగా మొదటి పాదము నుండి మూడవ పాదము వరకు గల వాంఛితములను వరుసగా సుధాముడను మాలాకారుడు శ్రీకృష్ణుని ప్రార్థించినట్లు రూఢిగా ఉన్నది. కానీ మాస్టర్ గారు ఈ వరుసను తలక్రిందులు చేసిన విధము వారి అనుభూతికి, మనం అనుష్ఠింపవలసిన సాధనా క్రమమునకు దర్పణము పట్టుచున్నది.
మొదటి మానవుడు అలా మానవుడు అలవర్చుకోవాల్సి అంటే మొట్టమొదట మానవుడు అలవర్చుకోవలసినది అత్యంతమైన అంతులేని దయ జీవుల ఎడల నెరుపుట. అంటే ఇక్కడ ఒక సీక్వెన్స్ ఇచ్చారండి. పద్యంలో సీక్వెన్స్ ఎట్లా ఉంది? అయ్యా నీ పాదకమల సేవ, అది మొదటిది. రెండోది నీ పాదార్చకులతోటి నెయ్యము అంటే స్నేహము, అంటే నీ భక్తులతో స్నేహము. మూడోది నితాంతాపార భూతదయ. ఈ మూడు ఇచ్చారండి ఈ సీక్వెన్స్లో. కానీ మాస్టర్ రివర్స్లో చదువుకోవాలని చెప్పారట. అంటే ఏంటి? మొట్టమొదట సాధకుడు అంతులేని దయ జీవుల ఎడ నెరపాలి. దీనిలో పరిపూర్ణుడైన వానికి భగవత్పాద భక్తుల మైత్రి లభిస్తుంది. జీవులతో పట్ల దయ చూపించాలి మొదట, ఆ తర్వాత భగవద్భక్తుల స్నేహం లభిస్తుంది, ఆ పైన భగవంతుని పాదపద్మ సేవ లభిస్తుంది. అదటండి సీక్వెన్సు. అనగా అంతర్యామిని విశ్వముగా దర్శించి సేవించు భాగ్యము మహాత్ముల ద్వారమున వాసుదేవునిచే ప్రసాదింపబడును. పాదోస్య విశ్వాభూతాని అని బ్రాకెట్లో ఇచ్చారు మనకి. ఇట్టివే జ్యోతిశాస్త్ర బోధనలో వారి ఉపదేశములు. నేను సూటిగా వానిని విను భాగ్యము నాకు కలగలేదు. అంటే జ్యోతిశాస్త్ర బోధనలో వారి ఉపదేశాలు కూడా ఇంత చక్కగా ఉన్నాయటండి. కానీ అంటే నేను సూటిగా వినే భాగ్యం కలగలేదు, కానీ వాని బోధనాంశములను రికార్డుల నుండి ఏరుకొంటిని. ఆపదలో ఉన్నవాడు ఇతరుల ఆపదల్లో తోడ్పాటునిచ్చుటే అసలైన గ్రహశాంతి. అయ్యో చూడండి ఎంత ముఖ్యమైన పాయింటో. ఆపదల్లో ఉన్నవాడు ఇతరుల ఆపదల్లో తోడ్పాటునిచ్చుట అది అసలైన గ్రహశాంతి అంటున్నారు. అంటే మనం గ్రహశాంతి చేసుకోవాలనుకుంటే ఇతరుల ఆపదలను తీర్చటము, తద్వారా మనం గ్రహశాంతి చేసుకోవచ్చు. అట్లని గ్రహశాంతి జపములు వద్దని కాదు. శని యొక్క పీడలో ఉన్న మనిషి గురుని దయను ఉత్తేజితము చేయవలెను. శని యొక్క పీడలో ఉన్నటువంటి మనిషి అటండి గురుని దయను ఉత్తేజితం చేయాలట. అనగా ఎవరికి నీ పూర్వము మేలు చేయని వాడు ఇప్పుడు మేలు చేయ ఆరంభింపవలెను. కుజదోష నివారణకు శుక్రుని ఉత్తేజితుని గావింపవలెను. అనగా పూర్వ సంస్కారములుగా కామక్రోధములచే పీడింపబడుచున్నవాడు నిర్మలమైన పరమ ప్రేమను పొందవలెను. సంతానహీనుడు పేద పిల్లలకు తరచు అన్నవస్త్రములు సమర్పింపవలెను.
అవివాహితులు వివాహితులగుచున్న పేదలకు ఓపిక కొలది సాయము చేయవలెను. ఉదాహరణకు పేద పిల్లలకు మంగళసూత్రములను ఇప్పింపవలెను. పూర్వకర్మ శాంతికి ఇట్టివే దారులు. హోమియోపతి బోధించు సందర్భమున కూడా శ్రీవారు దీర్ఘ వ్యాధి విపాక పీడితులైన వారు తమకంటే రోగములతో బాధితులైన వారిని సేవించుటలో పాల్గొనవలెనని ఉపదేశించిరి. దీర్ఘవ్యాధి విపాక పీడితులైన వారు అంటే ఎంతో కాలం నుంచి ఆ అనారోగ్యంతో బాధపడే వాళ్ళటండి. తమకంటే రోగంతో బాధపడే వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళని సేవిస్తే ఆ కర్మ పోతుందటండి. ఇట్లు ప్రతి శాస్త్రాంశమును శ్రీవారు మానవతా దృక్కోణము నుండియే దర్శించి మానవతా స్ఫూర్తికి పారస్పర్యమునకు ప్రబోధాత్మకముగా చిత్రించడివారు అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. చాలా ఇంపార్టెంట్ చాప్టర్ అండి. Puranalu శ్రీవారి దివ్య వ్యాఖ్య అనేటువంటి అధ్యాయము మనము ఈరోజు పూర్తి చేసుకున్నాము. రేపటి రోజు మనము నా ఎంఏ పరీక్షలు శ్రీవారి నిజాయితీ అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.